Upasana Kamineni Konidela ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అక్కర్లేదు. Mega power star Ram Charan సతీమణిగానే కాకుండా upasana అపోలో హాస్పిటల్ చైర్మన్గా, అదేవిధంగా తాను చేస్తున్న సామాజిక కార్యక్రమాల ద్వారా తనకంటూ మంచి గుర్తింపును దక్కించుకుంది. మన టాలీవుడ్ ఇండస్ట్రీలో Ram Charan Upasana most adorable couple లిస్టులో ముందుంటారనే విషయం తెలిసిందే. పెళ్లైన 11 సంవత్సరాల తర్వాత ram charan ఉపాసనలు పేరెంట్స్గా మారబోతున్నారంటూ chiranjeevi గారు ఈ విషయాన్ని తన సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. 2023 జూన్ 20న మెగా ఫ్యామిలీలోకి ram charan ఉపాసనలను తల్లిదండ్రులను చేస్తూ క్లీంకార అడుగుపెట్టింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మీడియా ఫోకస్ అంతా క్లీంకార మీద ఉన్న విషయం తెలిసిందే. క్లీంకారని ఎప్పుడు చూపించినా ఒకవైపు నుండి మాత్రమే చూపిస్తూ వస్తున్నారు ram charan ఉపాసనలు. ఇక రానున్న జూన్ 20కి క్లీంకార మూడవ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతుంది. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న upasana తన కూతురు క్లీంకార గురించి కొన్ని ఆసక్తికర విషయాలను తెలియజేస్తుంది. క్లీంకారను చూసుకోవడం చాలా ప్రెజర్తో కూడుకున్న పని. చాలా హైపర్ యాక్టివ్గా ఉంటూ అల్లరి చేస్తూ ఉంటుంది. ఇల్లంతా గందరగోళం చేస్తుంది. నేను పెట్టిన వస్తువులు ఆ ప్లేస్లో మాత్రం ఖచ్చితంగా ఉంచదు. ఎక్కడున్నా కూడా నా మనసు క్లీంకార దగ్గరే ఉంటుంది. తనతో టైం ఈజీగా గడిచిపోతుంది. సైలెంట్గా మాత్రం అస్సలు ఉండదు. మా అమ్మను అడిగి మరీ క్లీంకార గురించి ఎలాంటి కేర్ తీసుకోవాలో అడుగుతుంటాను. నేను ఇంట్లో ఉన్నా లేకున్నా మా అత్తమ్మ క్లీంకారను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది. చరణ్కి నాకు ఎన్ని ప్రొఫెషనల్ పనులున్నా కూడా ఇంటికి వచ్చాక మాత్రం పేరెంట్స్గా క్లీంకారతోనే గడుపుతామంటూ ఆ ఇంటర్వ్యూలో పాల్గొన్న upasana తన కూతురు గురించి తెలియజేసింది.